ఫాదర్ నికోలస్ గారు ఎంతో మందికి దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు. దారి తప్పిన ప్రజలను క్రీస్తు ప్రభు చెంతకు తీసుకువస్తూ ఉండేవారు. ముఖ్యముగా ఉత్తరించు స్థలములో ఉన్న దిక్కులేని ఆత్మల విముక్తికై నిత్యము విశ్రాంతి లేకుండా ప్రత్యేక ప్రార్థనలు, పూజలు సమర్పిస్తూ ఉండేవారు. వారు అర్పించే దివ్య బలి పూజ వల్ల రోజుకు ఎన్నెన్ని దిక్కులేని ఆత్మలు విమోచింపబడి మోక్షానికి చేరుకుంటున్నాయో వారి కలలో కనిపిస్తూ ఉండేవి. వారి యొక్క మాట తీరు వల్ల చాలా మంది ప్రజలను ఆకట్టుకుంటూ ఉండేవారు. పేదలు, రోగులు, చెరసాల్లో ఉన్న వారిని దర్శించి వారికి చక్కటి బోధ చేసేవారు. పాపాత్ములు మనసు తిప్పుకొనేలా వారికి సహాయం చేసేవారు. వందలాది మంది ప్రజలకు జ్ఞానస్నానమిచ్చి ఎన్నో ఆత్మలను రక్షించారు. శ్రీ సభకు ఏదైనా ఆపద, అనార్థం సంభవించబోయేటప్పుడు ఫాదర్ నికోలస్ గారి యొక్క పరిశుద్ధ హస్తాల నుండి రక్తం పెల్లుబిక్కి స్రవిస్తూ ఉండేది. దానిపైన ఎంతో మంది శాస్త్రవేత్తలు పరిశోధనలు చేశారు. కానీ ఎవ్వరికీ కూడా ఆ రహస్యము అంతు చిక్కలేదు. అది అంతు చిక్కని రహస్యంగానే మిగిలి.